హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏంటో అండి ఈ జనాలు ఎలా తయారవుతున్నారంటే మంచితనం అనేది అసలు ఎక్కడ పనిచేయట్లేదండి. నిజంగా ముక్కుసూటిగా స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉండాలి. అయ్యో ఏమనుకుంటారో అని భయపడితే మాత్రం మనల్ని ఇక అందులో వేసుకొని వెళ్ళిపోతున్నారు ఇంక అంతే. నేను చెప్పలేను ఆ వర్డ్. ఇక ఎందుకు ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా అండి? మా ఇంటి ఎదురుగా ఒక ముసలావిడ ఉంటుందండి, ఒరిస్సా వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. సో వాళ్ళకేమో తెలుగు రాదు, నాకు హిందీ రాదు. సో మా ఇంటికి అంటే వాళ్ళకి మాకు మధ్యలో ఒక బాల్కనీ ఇచ్చినారు అన్నట్టు. ఆ బాల్కనీలో ఇద్దరం కలిసి చెట్లు పెట్టుకోవాలి. బట్ నేను ఇంక ఎందుకులే వాళ్ళే పెట్టుకొని అనేసి, నాకు వెనకాల బాల్కనీస్ ఉన్నాయి కదా అనేసి నేను లైట్ తీసుకున్నాను. బట్ ఆమె ఏంటంటే అక్కడ పెట్టిందే కాక మా ఇంటి ముందుకు వచ్చి కూడా పెడుతుంది. సో నేను రెండుసార్లు చెప్పాను, అంటే తీయండి మట్టి వాటర్ వెళ్ళిపోతాయి అనేసి కూడా చెప్పాను, అస్సలు వినలేదు. ఇక ఆమె వినేటట్టు లేదనేసి ఆమె కుండీలన్నీ పక్కకు జరిపేసి నేనైతే చెట్లు పెట్టుకున్నానండి. మూసుకొని కూర్చుందండి. ఎందుకండి అట్లా ప్రవర్తిస్తారు మనుషులు అసలు? తప్పు చేస్తేనే భయపడాలండి, అంతే ఇంకంతే.